హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. Anchor Anasuya అందరికీ సుపరిచితమే. జబర్దస్త్ అనే టీవీ షోతో బుల్లితెరకు పరిచయం అయ్యారు అనసూయ. ఆ ప్రోగ్రామ్ సూపర్ హిట్ కావడంతో తనకి మూవీస్లో కూడా ఆఫర్స్ వచ్చాయి. రీసెంట్గా పుష్ప టూలో దాక్షాయిని క్యారెక్టర్తో అందరినీ మెప్పించి మంచి పేరు సంపాదించుకున్నారు. ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిలాడి లేడీస్ అనే ప్రోగ్రామ్కి వన్ ఆఫ్ the జడ్జ్గా వ్యవహరిస్తున్నారు. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు అనసూయ. తన ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి, పర్సనల్ లైఫ్కి సంబంధించిన ఫొటోస్ అన్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంటారు. అయితే రీసెంట్గా మరొక టీవీ ప్రోగ్రామ్కి సంబంధించిన అప్డేట్ని తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు అనసూయ. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళందరూ all the best for your next project అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ ఫొటోస్ని మనం కూడా చూసేద్దాం.